మీ ఎనర్జీ ప్రస్తుతం మీరేదో మైండ్లో ఒక ప్రోగ్రెస్ అయితే చేస్తున్నారు. ఓకే, ఒక మైండ్లో ఒక ప్రోగ్రెస్ అయితే జరుగుతుంది థర్డ్ పార్టీకి సంబంధించి. కొంతమంది బాగా ఆలోచనలు చేస్తున్నారు అండ్ మనీ విషయంలో బాగా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు మీరు. ఈ Third-Party ఎప్పుడైతే మీ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యిందో, సో ఫినాన్షియల్గా చాలా లో అయిపోయారు మీరు. ఎందుకంటే మీ పర్సన్ దగ్గర నుంచి ఫినాన్షియల్గా మీకు ఎలాంటి సపోర్ట్ లేదు, చాలా ఎమోషన్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీకు సిచ్యువేషన్స్ అనేవి ఏవి కూడా అనుకూలంగా అవ్వట్లేదు. అండ్ ఈ Third-Party ఎప్పుడైతే మీ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయ్యారో అప్పటి నుంచి మీ పర్సన్లో చాలా చేంజెస్ చూశారు. అండ్ మీకు మీ పర్సన్ దగ్గర నుంచి ఫినాన్షియల్గా కావచ్చు, కేరింగ్ పరంగా కావచ్చు. సో ఇక్కడ చాలా వరకు మీరు ఫినాన్షియల్ కోసం మీ పర్సన్ కోసం వెయిట్ చేయట్లేదు. ఇక్కడ మీ పర్సన్ ట్రూ లవ్ కావాలి అని కోరుకుంటున్నారు. మీ పర్సన్లో ఒక లాయల్టీ, ఒక నిజాయితీ కావాలి అని కోరుకుంటున్నారు. సో అది కూడా రాలేదు. కనీసం బాధ్యతగా ఉంటారా, ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే కనీసం ఫ్యామిలీ పరంగా బాధ్యతగా ఉంటారా అంటే సో అది కూడా లేదు. ఓకేనా?